హలో అందరికీ, chickenpickle ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా 1 కేజీ చికెన్ బోన్స్తో సహా తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక ప్యాన్లో అయితే వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కల్లుప్పు, అలానే 1 టీ స్పూన్ పసుపు వేసుకొని చికెన్కి బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ అంతా బాగా ఇమిరిపోయేంత వరకు చికెన్ని ఉడికించుకొని పక్కన అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకోవాలి. అందులో 2 ఇంచులు దాల్చిన చెక్క, 5 లవంగాలు, 3 యాలకులు వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఇవి కూడా వేగిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని బరకగా పౌడర్ అయితే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేడవ్వకూడదు. లైట్గా వేడయిన తర్వాత మనము ముందే ఉడికించుకున్నాం కదా ఈ చికెన్ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ చికెన్ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. అసలు ఈ chicken pickle 4 to 5 months నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ chickenpickle వేడివేడి అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఇప్పుడు చికెన్ బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇందులోని ఒక 40 గ్రామ్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని చికెన్ ముక్కలకి పట్టే విధంగా బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. కలరు చేంజ్ అయిపోతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. చూడండి ఒకసారి కలర్ కూడా బాగా చేంజ్ అయింది కదా. మనము ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కన స్టవ్ పై నుంచి పక్కకు దింపి పెట్టుకున్న తర్వాతనే మనం ఇందులో ఒక 50 గ్రామ్స్ వరకు కారం పొడి వేసుకోవాలి. మనము ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక 20 గ్రామ్స్ వరకు మాత్రమే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. అలానే మనం ముందే మసాలా కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ అంతా ఇందులో వేసుకొని బాగా చికెన్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ చికెన్ అంతా బాగా చల్లారిపోయిన తర్వాతనే మనము ఒక 40 ml వరకు నిమ్మకాయ రసం అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి ఇప్పుడు బాగా చల్లారిపోయింది, నిమ్మరసం అయితే యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి పికిలు. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.